Welcome back to our channel. ఈరోజు రెసిపీ నోరు ఊరించే గులాబ్ జామ్. నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా ఎలా రెడీ చేయాలి. ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు మనం చేస్తూ ఉంటాం కదా, అప్పుడు భోజనం మీద ఇవి వడ్డించుకోవచ్చు. ఇంట్లోనే ఈజీగా స్వీట్ హౌస్లో నుంచి కాక మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి నేను ఏ విధంగా రెడీ చేశాను అన్నది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని గులాబ్ జామ్ వంద గ్రాముల ప్యాకెట్ తీసుకున్నాను. తీసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. వేసేసుకొని దీంట్లో కొన్ని కొన్ని వాటర్ పోసుకొని మనము చపాతి పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మరియు ఒకేసారి ఎక్కువ వాటర్ పోసుకుంటే మనకి ఉండ అనేది రాదు కాబట్టి కొన్ని కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోండి. ఈ విధంగా చేసినట్లయితే ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా ఈజీ, మనం ఐదు నిమిషాల్లోనే రెడీ చేసుకోవచ్చు ఈ రెసిపీని. పిండి ఆ విధంగా కలిపి కొంచెం నెయ్యి వేసుకొని సాఫ్ట్గా కలుపుకొని ఒక పది పదిహేను నిమిషాల పాటు మూత పెట్టేసి పిండిని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత మనం మూత తీసేసి చిన్న చిన్న బాల్స్ రెడీ చేసుకోవాలి. చూపించిన విధంగా ఆ సైజు ఉంటేనే మనకు సరిపోతుంది. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో చేసుకోండి. అప్పుడే గులాబ్ జాములు చూడడానికి చక్కగా ఉంటాయి. అలా మొత్తం రెడీ చేసేసుకొని మనం ఎంత పిండి అయితే తీసుకున్నామో అన్ని ఉండలు చుట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, నాకైతే ఒక వంద గ్రాములకి అన్ని గులాబ్ జాములు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము గులాబ్ జాము ఉండలైతే ఒక్కొక్కటి వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి మన స్వీట్ హౌస్లో వచ్చిన గులాబ్ జామున్ లాగానే వస్తాయి. మరీ మంచి కలర్ రావాలి. మరీ తెల్లగా తీసారనుకోండి చూడ్డానికి బాగుండవు. మంచి ఎర్రగా కాల్వండి వీటిని.
రెండో వైపు తిప్పుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి ఉండల్ని. చూడండి, ఆ విధంగా అయితే కలర్ వస్తే మనకు సరిపోతుంది. వీటిని ఇప్పుడు వేరే బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవైతే చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి గులాబ్ జాములు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఒక వంద గ్రాముల షుగర్ వేసుకోవాలి. ఒక కప్పుతోటి ఒక కప్పు షుగర్కి ఒక మూడు కప్పుల వాటర్ తీసేసుకోవాలి మనకు షుగర్ సిరప్ కోసం. ఎందుకంటే గులాబ్ జాములు మనకి ఇందులో నానాలి కాబట్టి షుగర్ వేసుకొని కలుపుతూ ఒక మూడు నాలుగు యాలకులు దంచి వేసేసుకోండి. వేసేసుకొని ఈ షుగర్ సిరప్ మంచిగా మరగనివ్వాలి. లేత పాకం అయితే మనకు రావాలి, అప్పుడే గులాబ్ జాములు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు మనకైతే లేత పాకం అయితే వచ్చింది. స్టవ్ బంద్ చేసుకొని ఇది కొంచెం గోరువెచ్చగా ఉండాలి, అప్పుడు త్వరగా తినేయచ్చు మనము. ఎక్కువ సేపు నానని అవసరం లేదు, ఎందుకంటే గోరువెచ్చగా ఉంటే ఈ గులాబ్ జాములు మనకు తొందరగా నానిపోతాయి కాబట్టి నేనైతే కొంచెం గోరువెచ్చగా ఉండగానే వేశాను. చూడండి, వేయగానే కొంచెం మనకు లావుగా అయిపోయినాయి గులాబ్ జాములు. సూపర్గా అంటే సూపర్గా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసినందుకు thank you for watching.